ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. శ్రీ జ్యోతిష శాస్త్రం LESSON NO seven పొట్టి దీర్ఘ సమరాశులు, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర రాసులు, రాసుల దిశలు, సంతాన విషయం తెలిపే రాసుల గురించి మనం ఈ రోజుని చర్చ చేసుకున్నాము. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్ పీఠం, voice of B S K V Prasad Siddhanti channel nine double four zero two double five double six nine. మనము ఈ రోజుని జ్యోతిష్ శాస్త్ర క్లాసులో మనం దేని గురించి చెప్పుకుంటున్నాం అంటే రాసుల యొక్క స్వభావాల గురించి. ఇంకా కొన్ని స్వభావాలు ఉన్నాయి. పొట్టి రాసులు, పొడుగు రాసులు, సమరాసులు అని ఉన్నాయి. అంటే పొట్టి రాసులు, పొడుగు రాసులు, సమరాసులు వీటిని మనం చెప్పుకుంటాము. రాసులు పన్నెండు కేటగిరీస్ ఉన్నాయి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. వీటిలో పొట్టి రాసులు అన్నట్టయితే మేషం పొట్టి రాశి వస్తుంది, వృషభం, మీనం, కుంభరాశి పొట్టి రాసులు వస్తాయి. తర్వాత సమరాశులు అన్నట్టయితే అటు పొట్టి కాదు పొడుగు కాదు, నార్మల్గా ఉంటాయి. అవి ధనస్సు, కర్కాటకం, మిథునం, మకరం అవి వస్తాయన్నమాట. నెక్స్ట్ దీర్ఘరాశులు అన్నట్టయితే చాలా పొడుగ్గా ఉంటాయి. అవి కన్య, వృశ్చికము, తుల, సింహం ఈ రాశులు వస్తాయి. అని దీనివల్ల ఉపయోగాలు ఏమిటి అన్నట్టయితే పొట్టి రాసులు, పొడుగు రాసులు, సమరాశుల వల్ల ఉపయోగాలు ఏమిటి అన్నట్టయితే ఈ యొక్క అతని జననం ఈ యొక్క పొట్టి రాసుల్లో అయినట్టయితే అతను పొట్టిగా ఉండవచ్చు అని ఒక అవగాహన మనకి తెలుస్తుంది. అదే పొడుగు రాసుల్లో కానీ పుట్టినట్టయితే కొంచెం పొడుగు అంటే అందరికంటా డిఫరెంట్గా ఉంటారు అని చెప్పవచ్చు. సమరాశి అన్నట్టయితే నార్మల్ సైజ్ అందరికీ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అక్కడ అది ఇది ఒక పార్ట్. ఇందులో మళ్ళీ గ్రహాన్ని బట్టి కూడా మారే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, లగ్నాన్ని బట్టి కూడా మారే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దాన్ని మటుకు మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఎప్పుడునూ ఎప్పుడు కూడా శాస్త్రాన్ని ఉన్నది ఉన్నట్టుగా అప్లై చేయకూడదు, మనం అన్వయించుకోవాలి. అంటే కంపారిజన్ చేసుకుంటూ ఉండాలి. సపోజ్ ఉదాహరణకి ఒక లగ్నంలో గురుగ్రహ ఉంది అని అనుకుందాం. అంటే అతను పుట్టిన సమయానికి ఆ లగ్నంలో గురుగ్రహం ఉంది అనుకుందాం. గురుగ్రహం ఉంది అనుకుంటే జనరల్గా ఏం చెప్తారు అన్నట్టయితే పిల్లవాడు అందంగా ఉంటాడు, ఎర్రగా ఉంటాడు అని చెప్తాడు. కానీ అది వంశాన్ని బట్టి, హెరిడిటీని బట్టి కూడా జాతకాన్ని లెక్క వేయాలని చెప్తారు. తల్లిదండ్రులు పూర్తిగా నల్లగా ఉన్నట్టయితే ఈ పిల్లాడిని ఎర్రగా ఉన్నాడని మనం చెప్పడానికి సాహసించకూడదు. అయితే అప్పుడు ఏం చెప్పాలి అన్నట్టయితే ఆ యొక్క ఆకర్షణీయమైన రంగులో ఉంటాడని చెప్పాలి. అలా చెప్పినట్టయితే అది కరెక్ట్ అనాలిసిస్ అవుతుంది. అంటే ఉన్నది ఉన్నట్టు శాస్త్రంలో రాసిన రాసినట్టు చెప్పకుండా అన్వయం చేసుకోవాలి. అంటే వంశ లక్షణాలను బట్టి చేసుకోవాలి. తర్వాత వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క గుణగణాలను బట్టి కూడా లెక్కలోకి తీసుకోండి. దీన్ని అన్వయించుకున్నట్టయితే ఆ యొక్క జ్యోతిష్ శాస్త్రవేత్త కరెక్ట్ అవుతాడనమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క పొడుగు రాశుల్లో కానీ పుట్టినట్టయితే పొడుగ్గా ఉండే అవకాశం ఉంటుంది. సమరాశిలో పుట్టినట్టయితే అటు పొడుగు కాదు ఇటు పొట్టి కాదు ఉంటుందన్నమాట. ఇది ఈ యొక్క స్వభావం. లేకపోతే రెండవది, ప్రతి రాశికి కూడా ఒక జాతి అన్నది ఇచ్చారు. ఆ జాతి అన్నది ఇచ్చారు కాబట్టి, అంటే జాతి అన్నది అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనే జాతులు ఇచ్చారు. అయినట్టయితే ఈ యొక్క జాతులు ఇచ్చినంత మాత్రాన్ని వాళ్ళు వాళ్ళు అయిపోరు. ఆ యొక్క వంశ లక్షణాలు కలిగి ఉంటారు, ఆ జాతి లక్షణాలు కలిగి ఉంటారని మనం చెప్పాలి. అంటే మేషం, సింహం, ధనుస్సు రాశులుగా రాశులు క్షత్రియ రాశులు అన్నారు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి క్షత్రియ రాశులు అన్నమాట. అయితే ఇందులో పుట్టిన వాళ్ళు కొంచెం ధైర్య సాహసాలతో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. క్షాత్ర బలం అంటారనమాట. ధైర్య సాహసాలతో ఉండే గుణం ఎక్కువగా ఉంటుంది అని మనం చెప్పగలగాలి. నెక్స్ట్ మీనం, వృషభం, వృశ్చికం ఈ రాశులలో పుట్టిన వాళ్ళు అన్నట్టయితే మటుకు బ్రాహ్మణ జాతి అని మనం చెప్పవచ్చు. అంటే వీళ్ళు సత్వగుణంతో ఉంటారు. తర్వాత వేద వేదాంగాలు కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. గుణంలో సత్వగుణంతో ఉంటారని మనం చెప్పడానికి సాహసించవచ్చు. నెక్స్ట్ మిథునం, కుంభం, తుల ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఈ రాశిలో వైశ్య రాశులు, వైశ్య జాతి. అంటే ఇక్కడ వీళ్ళు కరెస్పాండెన్స్ బాగుంటుంది, తర్వాత వ్యవహార జ్ఞానం ఉంటుంది, వర్తక వాణిజ్యాలు చేస్తుంటారు, కమర్షియల్గా ఆలోచన చేస్తుంటారు. తర్వాత ఏంటంటే వీరు ఎక్కువగానో మనీ మైండెడ్గా ఉంటారు. తర్వాత మనీకి విలువ ఇస్తుంటారు, కాలానికి కూడా విలువ ఇస్తుంటారు అని మనం భావించాలి. ఈ లక్షణాలను మనం గుర్తించాలి, కానీ దానికి క్యాస్ట్ని ఆపాదించడం అనేది ధర్మం కాదు. నెక్స్ట్ కన్యా, మకరం, కర్కాటకం ఈ రాశులు అయినట్టయితే శూద్ర రాశులు అన్నారు. అంటే ఇక్కడ శూద్ర రాశులు అంటే సర్వీస్ మోటో. ఇందులో పుట్టిన వాళ్ళు ఎక్కువగా సర్వీస్ చేస్తుంటారు. సర్వీస్ చేసి వాళ్ళు మెప్పు మేళాలు పొందుతుంటారు అన్నమాట. గొప్ప గొప్ప సంఘ సంస్కరణలు సర్వీస్ చేసిన వాళ్ళు కూడా ఈ రాశులలో పుట్టిన వాళ్ళే. అందుకు దీన్ని రాశుల స్వభావాలు, ఆ లక్షణాలని నేను చెప్తున్నాను అన్నమాట. అంటే ఇవి ముందర మీరు తెలుసుకున్నట్టయితే తర్వాత మనం జాతకాలు చెప్పడానికి చాలా సులువుగా ఉంటుంది. ఇది ఒక పార్ట్ మాత్రమే, కానీ ఇది నెసెసిటీ. ఇది నెసెసిటీ. అస్తమాన అవసరం ఉండవచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఇది మటుకు మన మైండ్లో ఉండాలి. ఇకపోతే ఈ రాసులకి సంతాన రాశులు, విశేష సంతాన రాశులు, మధ్యమ సంతాన రాశులు, అల్ప సంతాన రాశులు అని ఉన్నాయి. అంటే ఏంటంటే ఒక్కొక్క రాశిలో పుట్టినట్టయితే, ఒక్కొక్క రాశి అన్నట్టయితే అధిక సంతానాన్ని కలిగించే శక్తి ఉంటుంది. ఒక్కొక్క రాశి అన్నట్టయితే మధ్యమ సంతానం అంటే అటు అధికం కాదు, మధ్యమం కాదు, ఒక రాశి అల్ప సంతానం అన్నమాట. అయితే ఇక్కడ ఏ రాశిలో అన్నట్టయితే కర్కాటకం, వృశ్చికం, మీనరాశులు విశేష సంతానాన్ని ఇస్తాయి రాశులు అన్నమాట. నెక్స్ట్ మిథునము, వృషభము, కుంభము మధ్యమ సంతాన రాశులు అని అంటాం అన్నమాట. నెక్స్ట్ మేషము, సింహము, ధనుస్సు అల్ప సంతాన రాశులు అని అంటాం. నెక్స్ట్ తుల, కన్య, మకరం కూడా స్వల్ప సంతానమైనవి అని అంటాం అనమాట. అంటే అల్ప సంతాన రాశులు. ఇక్కడ ఈ రాశులు అల్ప సంతానమైన స్వల్ప సంతానమైన తెలివైన వాళ్ళని తెలివైన వాళ్ళని మంచి క్యారెక్టర్ ఉన్న వాళ్ళని ఇస్తుంది అని అనుకోవాలి. ఇప్పుడు సపోజ్ మనం జాతకచక్రం చూసేటప్పుడు అక్కడ ఆ యొక్క పంచమ స్థానం అంటే పుత్రస్థానం, సంతాన స్థానం అది కానీ ఏ రాశి అయినట్టయితే ఆ రాశి యొక్క లక్షణాలు మనం చెప్పుకోవాలి. ఇప్పుడు సంతాన స్థానం కర్కాటకం మీన లగ్నంలో పుట్టారు అనుకుందాం. మీన, మేష, వృషభం, మిథున, కర్కాటకం. కర్కాటకం ఐదో రాశి అయింది కాబట్టి వారికి అధిక సంతానం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ రోజులలో అధిక సంతానం ఎవరికి, స్వల్ప సంతానం ఎవరికి, అల్ప సంతానం ఎవరికి తెలియట్లేదు. ఒక పిల్లవాడు పుట్టినంటేనే ఫ్యామిలీ ప్లానింగ్ చేయించేసుకుంటున్నారు, అది అయిపోతుంది. కాబట్టి మనకి ఈ యొక్క ఇది ఇంప్లిమెంట్ అవుతుందా లేదా అన్నది మనకు తెలియట్లేదు. కానీ మేము పూర్వం నుంచి ఉన్న సిద్ధాంతం కాబట్టి మేము అన్నీ కూడా విశ్లేషించి అన్నీ పరిశోధించి చూసాం కాబట్టి ఈ యొక్క సూత్రం కరెక్ట్ అవుతుందని నేను బల్లగుద్ది చెప్పగలుగుతున్నాను అన్నమాట. ఇది ఈ విధంగా ఉంటుంది. అయితే అందులో కానీ ఆ యొక్క విశేష సంతాన రాశులు కానీ, మధ్య సంతాన రాశులు కానీ, స్వల్ప సంతాన రాశులు కానీ, స్వల్ప సంతాన రాశులు కానీ ఈ రాశులలో కానీ అన్ని పంచమ స్థానం అయినట్టయితే అందులో కానీ దుష్టగ్రహ కానీ ఏదైనా ఉన్నట్టయితే మళ్ళీ సంతానానికి నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శుభగ్రహం ఉన్నట్టయితే మంచి సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇది కూడా జాతకం చెప్పడానికి ఒక పార్ట్ అని మనం గ్రహించగలగాలి. నెక్స్ట్ ఇకపోతే మనం ప్రతి ఒక్క రాశికి కూడా డైరెక్షన్స్ అన్న ఉన్నాయి. ఆ డైరెక్షన్స్ ఏమిటి అన్నట్టయితే ఇప్పుడు ఈస్ట్, సౌత్, వెస్ట్, నార్త్ అనే డైరెక్షన్స్ ఎలాగ ఉన్నాయో ఈ యొక్క రాశులు కూడా డైరెక్షన్స్ ఉన్నాయి. అంటే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి తూర్పు దిశను ఇండికేట్ చేస్తుంటాయి. తర్వాత మకర రాశి, వృషభ రాశి, కన్యా రాశి కూడా ఏంటంటే సౌత్ని ఇండికేట్ చేస్తుంటాయి. తులారాశి, మిథున రాశి, కుంభరాశి వెస్ట్ని ఇండికేట్ చేస్తుంటాయి. కర్కట రాశి, మీనరాశి, వృశ్చిక రాశి నార్త్ని ఇండికేట్ చేస్తుంటాయి. అంటే దీనివలన ఉపయోగం ఏమిటి అన్నట్టయితే లగ్నాత్తు సప్తమం తూర్పు అయిన తూర్పు అయిన ఉందనుకోండి, తూర్పు మేషరాశి ఉందనుకోండి, అంటే తులాలగ్నంలో పుట్టి మేషరాశి కానీ సప్తమం అయినట్టయితే అది తూర్పు దిశ కాబట్టి అక్కడ ఇతనికి తూర్పు దిశ నుంచి అమ్మాయి భార్యగా వస్తుందని చెప్పవచ్చు. అదే కానీ ఈ యొక్క తులాలగ్నానికి దశమ స్థానం అన్నది మీకు ఏమవుతుంది అన్నట్టయితే కర్కాటకం అవుతుంది కాబట్టి అక్కడ ఆ కర్కాటకం నార్త్ కాబట్టి నార్త్ దిశలో నీకు జాబ్ వస్తుంది, నార్త్ దిశ నుంచి నీకు సంపాదన పరుడు అవుతావని చెప్పవచ్చు అనమాట. అంటే ఇటువంటి ఈ విధంగా కూడా కొన్ని కొన్ని జాతకాలు చెప్పడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం దీన్ని పరిగణనలోకి తీసుకోవాలి, తీసుకోక తప్పదనమాట. అందులో వీటిల్లో కూడా ఈ యొక్క తర్వాత ఈ రాసులు రాసులు ఏ యొక్క గ్రహాలకి ఆధిపత్యం వహిస్తాయి అని కూడా స్థానం ఉంటాయని కూడా అది కూడా నేను చెప్తున్నాను. ఇప్పుడు గ్రహాధివాసం మేష లగ్నం, వృషభ లగ్నం, మిథున లగ్నం, కర్కాటక లగ్నం, సింహ లగ్నం, కన్యా లగ్నం, తులార లగ్నం, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. ఈ పన్నెండు లగ్నాలు కానీ పన్నెండు రాసులు కానీ దీనికి అధిపతులు అన్నది ఉంటారు. అధిపతులు ఎవరు అంటే మేషరాశికి అధిపతి కుజుడు, వృషభ రాశికి అధిపతి శుక్రుడు, మిథున రాశికి అధిపతి బుధుడు, కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు, సింహరాశికి అధిపతి రవి, కన్యారాశికి అధిపతి బుధుడు, తులారాశికి అధిపతి శుక్రుడు, వృశ్చిక రాశికి అధిపతి కుజుడు, ధనుస్సు రాశికి అధిపతి గురుడు, మకర రాశికి అధిపతి శని, కుంభరాశికి అధిపతి శని, మీనరాశికి అధిపతి గురుడు. అంటే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఆధిపత్యం ఉంది. దీనివల్ల ఉపయోగం ఏంటి మనకు అన్నట్టయితే ఆ యొక్క లగ్నాల్లో పుట్టినప్పుడు ఆ యొక్క మేష ఒకవేళ మేష లగ్నంలో పుట్టినట్టయితే లగ్నాధిపతి కుజుడు అంటే ఆ లగ్నానికి ఆ ఓనరు ఎవరు? కుజుడు. ఆ కుజుడు ఎక్కడ ఉన్నాడు? కుజుడు కానీ మంచి స్థానంలో ఉంటే మంచి ఫలితాలు, చెడ్డ స్థానంలో ఉంటే చెడ్డ ఫలితాలు ఇస్తాడు. అదే కానీ ఆ యొక్క కుజుడు తన యొక్క ఇంట్లోనే ఉన్నాడు అనుకుందాం, అంటే స్వస్థానంలో ఉన్నాడు, ఇంకా మంచి ఫలితాలు ఇస్తాడని చెప్పవచ్చు. అదేవిధంగా కర్కట రాశిలో కానీ కర్కట లగ్నంలో కానీ పుట్టినట్టయితే ఆ లగ్నాధిపతి ఎవరు అనుకున్నాం మనం? చంద్రుడు అనుకున్నాం. ఆ చంద్రుడు కర్కట లగ్నంలో ఉన్నట్టయితే మీకు స్వక్షేత్రంలో ఉన్నాడు అని అంటాం, మంచి ఫలితాలు ఇస్తారు. అదే కానీ వృషభ రాశిలో కానీ వృషభ లగ్నంలో కానీ వృషభంలో కానీ ఉన్నట్టయితే చంద్రుడు ఉచ్చ కాబట్టి మంచి ఫలితాలు ఇస్తాడంటాం. అదేవిధంగా కానీ వృశ్చిక రాశిలో కానీ ఉన్నట్టయితే చంద్రుడు నీచ కాబట్టి నీచ ఫలితాలు ఇస్తాడంటాం. ఈ విధంగా మన ఫలితాలని క్యాలిక్యులేట్ చేసుకునే అవకాశాలు దీని ప్రకారంగా ఉంటుంటాయి అన్నమాట. అంటే ఇక్కడ మనం ఈ రోజున ఏం చెప్పుకున్నాము? పొట్టి రాశులు, పొడుగు రాశులు, సమరాశులు, ఆ మూడు రాశుల గురించి మనం చెప్పుకున్నాము. తర్వాత దీనికి రాసులకి జాతులను కూడా డివైడ్ చేసాము. ఆ జాతుల యొక్క ఉపయోగాలు దేనికి వల్ల మనం చేసుకుంటాం అని తెలుస్తుంది. ఎందుకంటే ఆ యొక్క స్వభావం మనకి తెలుస్తుంది. క్షత్రియ రాశి అన్నట్టయితే క్షాత్రగుణం కలిగి ఉంటుంది, వాళ్ళు ధైర్య సాహసాల్లో ఉంటారని మనం చెప్పవచ్చు. అదే కానీ బ్రాహ్మణ రాశిలో కానీ వాళ్ళు పుట్టినట్టయితే వాళ్ళు సత్వగుణంతో ఉంటారు. వాళ్ళు వేదవారంగా పారాయణ చేయడానికి వీలుగా ఉంటుంది. వాళ్ళ ఎడ్యుకేషన్ వైపు వాళ్ళు మొగ్గు చూపడానికి అవకాశం ఉంటుంది. మనం రీడింగ్ ఇవ్వటానికి వీలుగా ఉంటుంది. రీడింగ్ ఇచ్చి మళ్ళీ కంపారిజన్ చేసుకోవాలి, మనం చేసుకోకుండా ఉండటానికి వీలేదు. హెరిడిటరీని బట్టి కూడా మనం చూసుకోవాలి. నెక్స్ట్ అదే కానీ వైశ్య రాశిలో కానీ వైశ్య జాతిలో కానీ వైశ్య జాతి రాశిలో కానీ పుట్టినట్టయితే అక్కడ వాళ్ళు కమర్షియల్గా ఉంటారు. దాని తర్వాత మనీ మోటివ్గా ఉంటూ ఉంటారు. నెక్స్ట్ మనీకి విలువ ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ సంఘానికి సమాజానికి అందరికీ ఉపయోగపడుతుంటారని చెప్పాలి. అదేవిధంగా ఏంటంటే మీకు శూద్ర రాశిలో కానీ పుట్టినట్లయితే వాళ్ళ వాళ్ళు ఇది ఏంటంటే సమభావం చూపిస్తారు, తర్వాత సేవాభావం చూపిస్తారు, సంఘీభావం చూపిస్తారని చెప్పాలి. మనం ఏ విధంగా కంపారిజన్ చేసుకుంటుంది చెప్పినట్టయితే ఎవరికి కూడా మనం విరోధం అవ్వము. ఈ యొక్క సంతాన రాశుల గురించి కూడా చెప్పాము. అంటే విశేష సంతానాన్ని ఏమిస్తాయి, మధ్య సంతానాన్ని ఏమిస్తాయి, అల్ప సంతానాన్ని ఏమిస్తాయి, తర్వాత స్వల్ప సంతానాన్ని ఏమిస్తాయని కూడా మనం చెప్పుకున్నాము. అది కూడా మనం క్లా అది కూడా మనం జాగ్రత్తగా అధ్యయనం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. తర్వాత దిశల గురించి కూడా చెప్పుకున్నాము. అంటే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క దిశ ఉంటుంది అని చెప్పుకున్నాము. దాన్ని బట్టి ఏంటంటే మనకి దిశ బలాల గురించి కూడా తర్వాత చెప్పుకుందాము. నెక్స్ట్ ఇంకొకటి కూడా మనం ఏం చెప్పుకున్నాం అంటే రాశ్యాధిపతుల గురించి చెప్పుకున్నాం. అంటే రాశ్యాధిపతి అయినా లగ్నాధిపతి అయినా వాళ్ళ గురించి మనం చెప్పుకున్నాం కాబట్టి మనము ఆ యొక్క రాశ్యాధిపతిని బట్టి మనం జాతకులు కూడా చెప్పడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇది ఇన్ని రకాలుగా జాతకాన్ని అనలైజ్ చేసుకోవాలి. మీరు గత పాఠాలు కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. దాని తర్వాత ఇంకా ఏంటంటే ఇంకా దీనికి అన్ని రాశులకు కూడా గుణాలు ఉంటాయి. ఆ గుణాలు చెప్పుకోవాలి మనం. తర్వాత గ్రహాలు ఉంటాయి. గ్రహాలకు కూడా కొన్ని క్యారెక్టరిస్టిక్స్ స్వభావ స్వభావ సిద్ధంగా వచ్చే గుణగణాలు ఉంటాయి. దాన్ని కూడా మనం గణనలోకి తీసుకోవాలి. తర్వాత ఆ యొక్క గ్రహాలు కూడా ఒక గ్రహం ఇంకో గ్రహంతో కాంబినేషన్ అయినట్టయితే తన యొక్క ఉనికిని కోల్పోతుంది. ఆ యొక్క గ్రహం యొక్క వేరే గ్రహం యొక్క ఉనికిని తెచ్చుకుంటుంది. అదేవిధంగా ఒక రెండు గ్రహాలు కలిసి ఒక యోగం వస్తుంది, మూడు గ్రహాలు కలిసి ఒక యోగం వస్తుంది, నాలుగు గ్రహాలు కలిసి యోగం వస్తుంది, ఐదు గ్రహాలు కలిసి యోగం వస్తుంది. అందుకే ఏంటంటే రెండు గ్రహాలు జంట గ్రహ యోగాలు, దాని తర్వాత త్రిగ్రహ యోగాలు, చతుర్గ్రహ యోగాలు, పంచగ్రహ యోగాలు, షష్ఠగ్రహ యోగ యోగాలు ఇవన్నీ కూడా చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం కాంబినేషన్ చేసుకుంటూ వచ్చి మనం చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ గ్రహాలు ఈ రాసుల వల్ల కూడా కొన్ని యోగాలు అంటే గజకేసరి యోగం కానీ, లేదంటే చంద్రమంగళ యోగం కానీ, బుధాదిత్య యోగం కానీ, అమల యోగం కానీ ఇటువంటి అన్నీ కూడా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఈ గ్రహాల వల్ల వీటి వల్ల మనం ఏమి తెలుసుకోవచ్చు అన్నట్టయితే వివాహం ఎప్పుడవుతుంది, ఏ సమయంలో అవుతుంది అని కూడా తెలుసుకునే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మనిషి క్యారెక్టర్ని కూడా మనం అనలైజ్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ జాతులను చెప్పుకున్నాం కదా, ఆ జాతులు ఉన్నప్పుడు బ్రాహ్మణ పిల్లవాడైతే వేదం చదవాలంటే ఏ వేదం చదివితే బాగుంటుంది, ఏ వేదం అధ్యయనం చేయాలి అతను అంటే ఋగ్వేదమా, యజుర్వేదమా, సామవేదమా, అథర్వణ వేదమా అని అందులో ఉంటుందన్నమాట. దాన్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనమాట. అంతేగాని అక్కడ అతనికి యోగ్యత అయినది వేదం ఒకటి, మనం నేర్పించేది ఒకటి అయితే అది మటుకు నప్పదు, నప్పలేదు. అదేవిధంగా అమ్మాయి కూడా వచ్చినట్టయితే ఆఫ్టర్ మ్యారేజ్ అయ్యాక అమ్మాయి వచ్చినట్టయితే ఆ అమ్మాయి కూడా ఏ దిశ నుంచి వస్తుంది కూడా మనం చెప్పవచ్చు. తర్వాత వాళ్ళకి ప్రతి మనిషి కూడా పుట్టుమచ్చలు ఎక్కడున్నాయని కూడా చెప్పవచ్చు. ఇన్ని రకాలుగా చెప్పే అవకాశాలు జ్యోతిశాస్త్రంలో ఉంది. కానీ దీని అంతటికి కూడా మనం సరైన సమయం ఇవ్వాలి. సరైన టైం, పుట్టిన టైం క్యాలిక్యులేషన్ పుట్టిన టైం మీదే ఇదంతా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ టైం కానీ ఇచ్చినట్టయితే గా ఈ యొక్క అనుభవం ఉన్న సిద్ధాంతి ఇది చెప్పగలరు. కొంతమంది సిద్ధాంతం చెప్పినా మాకు చెడ్డ చెప్పకండి బాబు, మంచిగా చెప్పండి, మేము చెడ్డ వినలేము, మంచిగా వింటాము అని అన్నట్టయితే ఇంకా అటువంటి వాళ్ళని భగవంతుడు కూడా కాపాడలేడు. శుభం భూయాత్. నీ నెక్స్ట్ క్లాస్లో మనం ఇంకో దాని గురించి మనం డిస్కస్ చేసుకున్నాము. ఇవన్నీ కూడా మీరు జ్ఞాపకం పెట్టుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయని. జ్యోతిష్ శాస్త్రం అనేది తవ్వే కొద్దీ కూడా మనులు ఉంటాయి, తర్వాత రత్న మాణిక్యాలు ఉంటాయి, వజ్ర వైడూర్యాలు ఉంటాయి. అన్నీ కూడా మనం పుచ్చుకున్నాము. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రసు సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసా ప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు.
ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.